Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు శుభనామమున రక్షణ ధ్వని ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరొకసారి మీ అందరికీ ప్రేమతో ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ క్షేమంగా ఉన్నారు కదా? మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము. కొంతమంది కష్టాల్లో ఉన్నవారు, బాధల్లో ఉన్నవారు, అనారోగ్యంతో బాధపడుతున్న వారు మీలో చాలా మంది ఉంటారు. ఎక్కువ మంది అటువంటి వారు కష్టాల్లో బాధల్లో ఉండి పడకకే పరిమితమైన వారు చాలా మంది ఫోన్ ద్వారా బాధను వ్యక్తం చేస్తూ ఉంటారు. అయ్యా ప్రార్థించండి, బలహీనతలో ఉన్నాను, కష్టంలో ఉన్నాను, పడకకే పరిమితమయ్యాను, దైవజనుడా ప్రార్థించండి అని ప్రార్థన సహాయం కోరేవారు చాలా మంది ఉన్నారు. మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా దైవ సేవకులముగా మా చేతిలో ఏముండదు, ప్రార్థించే వాళ్ళమే. కానీ సహాయం చేసేది ఎవరు అంటే దేవుడొక్కడే సహాయం చేసేవాడు, దేవుడొక్కడే స్వస్థపరిచేవాడు, విడిపించేవాడు. నేటికి ఆయన స్వస్థపరిచే దేవుడే. ఆనాడే కాదు, ఈనాడు కూడా ఆయన స్వస్థపరచుటకు సమర్థుడు కదా, బాగు చేయడానికి సమర్థుడు. కాబట్టి ఏ కష్టమైనా ఏ బాధ అయినా దైవజనులకు ఫోన్ ద్వారా తెలియచేయండి, మంచిదే. దైవజనుల ప్రార్థనను ఆశించడం చాలా మంచిది. కానీ దానికంటే ప్రాముఖ్యమైంది మీ వ్యక్తిగత ప్రార్థన. మీరు కూడా ప్రార్థన చేయాలి. ఎందుకంటే నీ అవసరతను నీకు నీవుగా దేవుని సన్నిధికి తీసుకువెళ్ళడమే దేవునికి ఇష్టం. ఎందుకంటే నా బిడ్డ నా దగ్గరికి రావాలి అని దేవుడు ఆశిస్తాడు. నీవు దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయడం తండ్రి సంతోషపడతాడు కదా. నీవు అడిగింది కాదనకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు. కాబట్టి ఏ విషయమైనా నిస్సందేహంగా దేవుని సన్నిధానంలో ప్రార్థించండి, దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. అంతేకాకుండా దేవుని కృప ద్వారా ఈ రక్షణ ధ్వని అనే ఈ కార్యక్రమము ఇన్ని నెలలుగా సంవత్సరాలుగా సాగుతూ ఉంది. ప్రార్థించండి. మనము చాలా డబ్బులు కట్టవలసి ఉంది. దేవుని కృప ద్వారా దేవుడే సహాయం చేస్తూ ఉన్నాడు. ఇది దేవుని చిత్తం, దేవుని కార్యం కూడా. కాబట్టి దయచేసి ఇది దురుద్దేశముతో చేస్తున్నది కాదు, ధనాపేక్షతో డబ్బును ఆశించి చేస్తున్నది కాదు. కేవలం ఏంటంటే అనేకులు ప్రభు యొక్క ప్రేమను తెలుసుకోవాలి, దేవుని గొప్పతనాన్ని తెలుసుకోవాలి, నిజ దేవుని యొక్క లక్షణాలు తెలుసుకోవాలి. అంతే ఈ కార్యక్రమం యొక్క ప్రధానమైన ఉద్దేశం. కాబట్టి దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అంతేకాకుండా ఈ కార్యక్రమం కొరకు ప్రార్థించండి, మీ ద్వారా సహకారాన్ని అందించండి. తద్వారా కార్యక్రమాలు కొనసాగడానికి అవకాశం ఉంటుంది అన్నది నా యొక్క ఆలోచన. ఏదేమైనా దేవుని పని దేవుని చిత్త ప్రకారంగా కొనసాగుతుంది. ఆ ప్రార్థించండి, సహకరించండి. మరొకసారి ఈ కార్యక్రమానికి ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ముఖ్యంగా గడిచిన వారమంతా కూడా యేసు ప్రభుల వారి శిలువ త్యాగమును గూర్చినటువంటి విషయాలు మరి మీరు కూడా ఎన్నో కార్యక్రమాల ద్వారా విని ఉండవచ్చు. మరి ముఖ్యంగా సంఘాలలో కూడా చాలా మంది ఉపవాసం ఉండి ప్రార్థనలో గడిపిన వారు, యేసు ప్రభుల యొక్క శిలువ త్యాగమును గూర్చి ధ్యానించిన వారు చాలా మంది ఉంటారు. కొంతమంది ఉపవాసం ఉండి దేవుని పాద సన్నిధానంలో గడుపుతున్న వారు కూడా ఉన్నారు. మా సంఘాలలో కూడా ఈ వారమంతా దేవుని పాదాల దగ్గర ఉపవాసముతో గడుపుకోవడానికి దేవుడు ఎంతో కృపనిచ్చాడు. నిజముగా శుక్రవార దినమున యేసు ప్రభుల వారు పలికినటువంటి ఆ ఏడు మాటల ధ్యానం కూడా చేయడం జరిగింది. ఆ విధంగా ఆ మాటల్లో మాటలు చాలా చిన్నవే కదా, ఒక్కొక్క పదముతో కూడిన మాటలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ దాంట్లో ఎంతో అర్థం ఉంది అన్నది వాస్తవం. అవి ధ్యానిస్తూ ఉంటే యేసయ్య యొక్క ప్రేమలో కదా శ్రమనంతా ప్రక్కన పెట్టి తాను మాట్లాడవలసినటువంటి విషయాలు, ఆదరించవలసిన మాటలు, క్షమించవలసిన మాటలు, దారి చూపించాల్సిన మాటలు, ఆ విధంగా ప్రభువు తన కార్యాన్ని ఎంతో విజయవంతంగా సమాప్తము చేసినట్లుగా మనం గతంలో నేర్చుకున్నాం. అంతటితో ఆగిపోకుండా కదా, ఆ మరణముతోనే ఆగిపోతే గనక, మరణముతోనే ముగింపు అయితే గనక ఆయనలో మనం చెప్పుకునేది ఏమి ఉండకపోవచ్చు. ఆయనను గూర్చి మాట్లాడవలసిన అవసరత కూడా మనకు ఉండదు. ఆయన కూడా అందరిలాగా చనిపోయాడు, జీవించాడు, చనిపోయాడని మరి అంత ప్రత్యేకత తనలో ఏమి ఉండదు. కానీ యేసు ప్రభు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేవడమే మరి ఆయనలో ఉన్నటువంటి దైవత్వం, గొప్పతనం, ప్రత్యేకత. గమనించండి, లోకంలో అన్ని సమాధులు కూడా మూయబడిన సమాధులుగానే ఉన్నాయి. కానీ చరిత్ర ఆధారము కలిగినటువంటి తెరవబడిన సమాధి, ఖాళీ సమాధి ఎవరిదైనా ఉందా అంటే గనక అది యేసు క్రీస్తు ప్రభుల వారిది అన్నది ఇది ఆ పూర్తి ఆధారాలతో కూడినటువంటి వాస్తవము అని దైవ సేవకుడిగా నేను మీకు మనవి చేస్తున్నాను. ఇది నేను ఒక్కరినే చెప్పేది కాదు. గమనించండి, ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి ఆ లోకంలో ఉన్నటువంటి సాక్షాత్తు మనకు కనబడుతున్న యథార్థమైన వాస్తవం. కాబట్టి దేవుని బిడ్డలారా గమనించండి, నేటికి అది నమ్మలేని వారు చాలా మంది ఉన్నారు. యేసు ప్రభును గూర్చి సందేహాలు కలిగిన వారు, యేసు ప్రభు యొక్క పునరుద్ధానమును గూర్చి కూడా సందేహించే వారు చాలా మంది ఉన్నారు. గమనించండి, మనము ఆ గడిచిన ఆదివారము మనము ఈస్టర్ పండుగను జరుపుకున్నాము. కాకపోతే కొన్ని మాటలు నేను మీకు చెప్పాలి. ఆ ఆ సందర్భాన్ని బట్టి, ఆ దినాన్ని బట్టి, ఆ దినానికి ఉన్నటువంటి కొన్ని ప్రత్యేకతలు నేను మీతో పంచుకోవాలన్న సదుద్దేశముతో ఈ రోజు మీ ముందుకు రావడం జరిగింది. దేవుని వాక్యంలో నుండే మనం ధ్యానం చేద్దాము. మనందరికీ తెలిసిన వాక్య భాగమే యోహాను సువార్త ఇరవయవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం నుండి మనం చివరి వరకు ఆ దేవుని చిత్తమైతే ధ్యానం చేద్దాం. కాకపోతే సమయాన్ని బట్టి క్లుప్తముగా ధ్యానం చేసే ప్రయత్నం చేద్దాం. యేసు వచ్చినప్పుడు పన్నెండు మందిలో ఒకడైన దిదుమ అనబడిన తోమా వారితో లేకపోయెను గనుక తక్కిన శిష్యులు మేము ప్రభువును చూచితిమని అతనితో చెప్పగా, అతడు నేను ఆయన చేతులలో మేకుల గుర్తును చూచి నా వ్రేలు ఆ మేకుల గుర్తులలో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మనని వారితో చెప్పెను. గమనించండి, యేసు ప్రభువుల వారికి పన్నెండు మంది శిష్యులు. పన్నెండు మందిలో ఒకడైనటువంటి యూదా ఇస్కరియోతు యేసు ప్రభువును అమ్మివేసినట్లుగా మనకు తెలుసు కదా. ఒక వ్యక్తి దాంట్లో నుండి మైనస్ అయిపోయాడు. ఇంకా మిగతా పదకొండు మంది, పదకొండు మందిలో ఈ వ్యక్తి యేసు ప్రభు తిరిగి లేచిన తర్వాత శిష్యులందరికీ ఆయన దర్శనమిచ్చినప్పుడు, శిష్యులందరికీ కనబడినప్పుడు ఇతడు ఆ గుంపులో లేడు కదా. తోమా అనే ఈ శిష్యుడు, అపోస్తులుడు ఆ మిగతా శిష్యుల గుంపులో ఆ లేకపోవడము అనేది తనలో ఒక అనుమానానికి దారితీసింది. గమనించండి, కొన్నిసార్లు సహవాసంలో లేకపోతే, ఉండాల్సిన వారితో ఉండకపోతే కూడా మనలో అవిశ్వాసము అనేది వస్తుంది, అపనమ్మకము అనేది వస్తుంది. దానితో లేనిపోని కదా సందేహాలు, అనుమానాలు వస్తూ ఉంటాయి. గమనించండి, ఇక్కడ యేసు ప్రభు ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆయన ఇంచుమించు నలభై రోజులు ఆయన భూమి మీద ఉండి అనేకులకు ఆయన కనబడ్డాడు, అనేకులకు దర్శనమిచ్చాడు. ఆ విషయాన్ని మనము అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం మూడవ వచనంలో మనం చూస్తాం. ఆయన శ్రమపడిన తర్వాత నలభై దినముల వరకు వారికి అగుపడుచు దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించుచు అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకొనెను కదా. ఇక్కడ అపోస్తుల కార్యంలో కూడా ఆయన నలభై దినములు ఆయన వారికి అగుపడుచు ప్రజలకు దర్శనమిస్తూ ఆయన ఆ విధంగా కనబడినట్లుగా మనం చూస్తాము. అంతేకాకుండా కొరింథీలకు రాసినటువంటి మొదటి పత్రికలో కూడా పౌలు ఆ ప్రస్తావన తీసుకొస్తాడు. పదిహేనో అధ్యాయం మనందరికీ తెలుసు. ఐదో వచనం నుండి చదివితే, ఆయన కేఫాకును తర్వాత పన్నెండుగురికి కనబడెను, అటు పిమ్మట ఐదు వందలకు ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయమందే కనబడెను. వీరిలో అనేకులు ఇప్పటి వరకు నిలిచి ఉన్నారు, కొందరు నిద్రించిరి. తర్వాత ఆయన యాకోబునకును అటు తర్వాత అపోస్తులకందరికీ కనబడెను. అందరికీ కడపట ఆ కాలమందు పుట్టినట్టున్న నాకును కనబడెను. అంటే గమనించండి, ఆయన శిష్యులకు కనబడ్డాడు, ఇంకా అనేక మంది ప్రజలకు కనబడినట్లుగా మనం చూస్తాం. కానీ ఇక్కడ ఒక వ్యక్తి ఆ సమయంలో లేనందున, వారితో లేనందున అతనిలో ఒక రకమైనటువంటి అనుమానం వచ్చింది, సందేహం వచ్చింది కదా. ఆయన అంటాడు, నేను ఆయన చేతులలో మేకుల గుర్తును చూచి నా వ్రేలు ఆ మేకుల గుర్తులలో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మనని వారితో చెప్పెను. ఆ ఆ గాయాలలో నేను వ్రేలు పెట్టి చూస్తేనే గాని, ఆ ప్రక్కలో ఉన్నటువంటి ఆ బల్లెపు పోటును నేను ఆ నా వ్రేలును పెట్టి అది చూస్తేనే గాని నేను నమ్మనే నమ్మను అని చెప్పి మరి తోమా మాట్లాడినట్లుగా చూస్తున్నాం. సరే, ఇక్కడ తనలో ఉన్నటువంటి అనుమానం, సందేహాన్ని గూర్చి చూస్తాము. సరే, యేసు ప్రభుల వారు తనకు దర్శనమివ్వడము, తనను పిలవడము, చూడమని చెప్పడం, ఇదంతా జరిగిన తర్వాత మనం ఇరవై ఎనిమిదవ వచనానికి వద్దాం. దాని తర్వాత మిగతా విషయాలు ధ్యానం చేద్దాం. ఇరవై ఎనిమిదవ వచనం, అందుకు తోమా ఆయనతో నా ప్రభువా నా దేవా అనెను. ఎప్పుడైతే ప్రభు తనకు దర్శనమిచ్చాడో, ప్రభు తనకు కనబడ్డాడు, ఆయన అంటాడు నా ప్రభువా నా దేవా. ఇంకేం మాట్లాడలేదు, నా ప్రభువా నా దేవా అంటే అదొక పశ్చాత్తాపముతో కూడిన పిలుపుగా కదా. మరి పశ్చాత్తాపముతో ప్రభువును ఆరాధించినట్లుగా నా ప్రభువా నా దేవా అనే మాట గమనించండి దేవుని బిడ్డలారా. ఇక్కడ అనుమానము ఇప్పుడు ఏ విధంగా మారింది అంటే ఆరాధనగా మారింది. సరే, ఈరోజు మనం ధ్యానించే అంశం కూడా అదే, ఆరాధనగా మారిన అనుమానం కదా. ఆరాధనగా మారిన అనుమానం. తనలో అనుమానం ఉంది, సందేహం ఉంది. నేను యేసు ప్రభు గాయాలలో నేను వ్రేలు పెట్టి చూస్తేనే గాని ఆయన లేచాడని నమ్మను. నిజమే, వాస్తవమే. ఎందుకంటే ఒక చనిపోయిన వ్యక్తి తిరిగి లేవడము అన్నది మరి సహజంగా జరిగే విషయం కాదు కదా. ఆయన తిరిగి లేచాడు, ఆయన కనిపించాడు అంటే అంత ఈజీగా సులువుగా మరి నమ్మే విషయం కాదు కదా. మరి అందుకోసమే ఆయన అనుమానాన్ని వ్యక్తం చేశాడు. అనుమానాన్ని వ్యక్తం చేసి ప్రభు ఎప్పుడైతే తనకు దర్శనమిచ్చాడో అక్కడ తాను నా ప్రభువా నా దేవా అంటే ఆ పశ్చాత్తాపం తనలో వచ్చింది. ఇంకేం మాట్లాడలేకపోయాడు, ఇంకేం మాట్లాడలేక నా ప్రభువా నా దేవా. ఇప్పుడు అనుమానము కాస్త ఏ విధంగా మారింది అంటే ఆరాధనగా మారింది. సరే, ఇప్పుడు మనం నేర్చుకోవాల్సిన విషయం కూడా అదే. ఏంటంటే ఈ అనుమానం, ఈ సందేహము ఆరాధనగా మారడానికి ఆయన చూసిందేంటి కదా, యేసు ప్రభులు ఆయన చూసిందేంటి, యేసు ప్రభు అతనికి కనపరిచిందేంటి, అందులో ఉన్నటువంటి సత్యం ఏంటి, ఆయన మాట్లాడిన మాటల్లో ఉన్న సత్యం ఏంటి అన్నది మనం ఆలోచన చేస్తే, సరే మనము ఇరవై ఆరో వచనం నుండి చూద్దాం. ఎనిమిది దినములైన తర్వాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను. తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగును గాక అనెను. తర్వాత తోమాను చూచి, నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివయుండుమనెను. అక్కడ తోమాను చూచి ఆహ్వానిస్తున్నాడు కదా, పిలుస్తున్నాడు, రా నా దగ్గరకు వచ్చి కదా, నా ప్రక్కలో నీ వ్రేలు ఉంచి కదా, నా ప్రక్కలో నీ చెయ్యి ఉంచి నన్ను ముట్టి అవిశ్వాసివి కాక విశ్వాసివయ్యుండు. అంటే ఇక్కడ గమనించండి, ఎవరు చెప్పారు తోమా అనుమానిస్తున్నాడని యేసు ప్రభుకు ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? ఎవరైనా చెప్పారా? గమనించండి, ఎవరు చెప్పలేదు. కానీ యేసు ప్రభు ఎనిమిది దినములైన తర్వాత, అంటే ప్రతిదానికి దేవుడు సమయాన్ని ఏర్పాటు చేస్తాడేమో కదా. కాబట్టి ఎనిమిది దినములైన తర్వాత అక్కడ మరలా దర్శనమిచ్చి తోమాను చూచి, అంటే గమనించండి, ఇక్కడ తోమాను ప్రభువు రిజెక్ట్ చేయలేదు, త్రోసి వేయలేదు కదా. నీకేంది అనుమానం వచ్చింది, నీకు ఎంత అనుమానమా అని చెప్పి అతనిని మరి నానా మాటలాడి తనను బలహీనపరిచే ప్రయత్నం, నిరాశపరిచే ప్రయత్నం యేసు ప్రభు చేయలేదు. ఇక్కడ తన యొక్క అనుమానము ఆరాధనగా మారడానికి గల కారణం ఏంటంటే ప్రభు తనకిచ్చినటువంటి ఆహ్వానం, రా నా దగ్గరికి రా, వచ్చి చూడు. గమనించండి దేవుని బిడ్డలారా, యేసు ప్రభు అతన్ని త్రోసివేయలేదు, యేసు ప్రభు అతన్ని తృణీకరించలేదు కదా. ఆ నువ్వు నా శిష్యుడవా, నన్ను నమ్మలేనప్పుడు నువ్వు నాకు శిష్యుడవేంటి అని చెప్పి యేసు ప్రభు అతన్ని తృణీకరించలేదు, తనను బాధ పెట్టలేదు. దయచేసి గమనించండి, యేసు ప్రభులో ఉన్నటువంటి ఆ ప్రత్యేకత, యేసు ప్రభులో ఉన్నటువంటి ఆ మనస్సును చూసిన తోమా గమనించండి, ఆ నా ప్రభువా నా దేవా అన్నాడు. సింపుల్ కదా, ఇంకేం మాట్లాడలేదు. ఎప్పుడైతే యేసు ప్రభు ఆ మాట చెప్పాడో వెంటనే పశ్చాత్తాపముతో నా ప్రభువా నా దేవా అంటే దాంట్లో ఎంత అర్థం ఉందో. అయ్యో, నేను అనవసరంగా నేను నిన్ను మిమ్మల్ని అనుమానించానయ్యా, మీరు నిజమైన దేవుడవని నేను నమ్మలేకపోయానయ్యా, నీవు మృతులలో నుండి లేస్తానని చెప్పినటువంటి ఆ మాటను నేను నమ్మలేకపోయానయ్యా అని ఒకవేళ పశ్చాత్తాపపడ్డాడేమో తన హృదయంలో. సింపుల్ రెండే పదాలు అన్నాడు, నా ప్రభువా నా దేవా. గమనించండి, అదే ఒక ఆరాధన, అదే ఒక పశ్చాత్తాపం, అదే ఒక మారిన మనస్సు. గమనించండి దేవుని బిడ్డలారా, ఎందుకు ఆయన ఆ విధంగా ఆ ప్రభు దగ్గర పశ్చాత్తాపపడ్డాడు? తన యొక్క అనుమానము ఆరాధనగా ఎందుకు మారిందంటే ప్రభువు తనకిచ్చినటువంటి ఆహ్వానం. హల్లెలూయా. గమనించండి, ఈరోజు దేవుని బిడ్డలారా, నీకు ఏ సందేహం ఉన్నా దేవుడు నిన్ను తృణీకరించడు. ఆ సందేహాన్ని దేవుని దగ్గర మరి అది స్పష్టం చేసుకోవాలి, క్లారిఫై చేసుకోవాలి. గమనించండి, నీకు ఏదైనా అనుమానం ఉంటే వెళ్ళి అడుగు. ఈరోజు యేసు ప్రభును గూర్చిన సందేహము మనకు అవసరం లేదు. యేసు ప్రభును గూర్చి అనుమానించవలసిన పని మనకు లేదు. ఆయనను గూర్చినటువంటి ప్రతి వాస్తవానికి ఆధారాలు ఉన్నాయి. ప్రతి వాస్తవం, ప్రతి ఆ every fact has a reason కదా, ఒక కారణం ఉంది, దానికి ప్రూఫ్స్ ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి. దైవ బిడ్డలారా, దయచేసి గమనించండి, ఆయన యొక్క జన్మ, ఆయన యొక్క జీవితం, ఆయన యొక్క మరణం, ఆయన సమాధి చేయబడడం, ఆయన తిరిగి లేవడం, ఆయన ఆరోహణమై వెళ్ళడం, ప్రతి దానికి కూడా ఎవిడెన్సెస్ ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి కదా. దయచేసి గమనించండి దేవుని బిడ్డలారా, నిస్సందేహంగా నువ్వు దేవుని దగ్గర దాన్ని క్లియర్ చేసుకోవచ్చు, స్పష్టం చేసుకోవచ్చు. ఆ డౌట్ అంతా, ఏ డౌట్ ఉన్నా సరే, ఏ అనుమానం నీలో ఉన్నా సరే దేవుని దగ్గర నువ్వు స్పష్టం చేసుకోవచ్చు, క్లియర్ చేసుకోవచ్చు. దేవుని బిడ్డలారా, దయచేసి ఇక్కడ మనం మొట్టమొదటి విషయాన్ని చూస్తున్నాము. తన యొక్క అనుమానము ఆరాధనగా మారడానికి గల కారణం ఏంటి అంటే ప్రభువు తనకిచ్చినటువంటి ఆహ్వానము. ఎవరు చెప్పకపోయినా యేసు ప్రభు నన్ను పిలుస్తున్నాడు, ఎవరు యేసు ప్రభుకు చెప్పకపోయి ఉండొచ్చు, కానీ యేసు ప్రభు నన్ను ఆహ్వానిస్తున్నాడు అని అనుకున్నాడేమో, తనలో పశ్చాత్తాపం కలిగి. దయచేసి దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆ విషయాన్ని మనం గమనించాలి. ప్రభు ఇచ్చిన ఆహ్వానం, ఆహ్వానం ఇవ్వడమే కాదు, అక్కడ రెండో విషయాన్ని కూడా మనం చూస్తాం. ఏంటంటే, నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమనెను. నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడు, నీ చేతులు చాపి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివయ్యుండు. అంటే ఇక్కడ ప్రభువు తీర్చినటువంటి సందేహం, తనలో ఉన్నటువంటి సందేహాన్ని ప్రభువు క్లియర్ చేశాడు, ఆ సందేహాన్ని తీసివేశాడు, తీర్చాడు కదా. గమనించండి దేవుని బిడ్డలారా, అది తనలో గొప్ప మార్పును తీసుకొచ్చింది. ప్రభు అన్నాడు, ఇదిగో నా చేతులు, నీ వ్రేలు ఈ చేతుల్లో ఉంచి, గాయాల్లో ఉంచి, నీ చేతిని నా ప్రక్కలో ఉన్న గాయంలో ఉంచి నువ్వు అవిశ్వాసివి కాక విశ్వాసివయ్యుండు. దయచేసి గమనించండి, అందుకోసమే తన అనుమానము ఆరాధనగా మారి. ఎప్పుడైతే ఆ సందేహాన్ని దేవుడు తీర్చాడో, అనుమానాన్ని దేవుడు తీర్చాడో, క్లియర్ చేశాడో, వెంటనే తనలో పశ్చాత్తాపం కలిగింది. దేవుని బిడ్డలారా, ఈరోజు యేసు ప్రభుల వారి యొక్క జన్మ ఎంత వాస్తవమో, ఆయన మరణము అంత వాస్తవము, ఆయన జీవితము అంత వాస్తవము. అంతకంటే అన్నిటికంటే ప్రాముఖ్యమైనది ఏంటంటే తన యొక్క పునరుద్ధానము కూడా వాస్తవము. యేసు ప్రభు ఆయన తిరిగి లేచాడు అన్నది వాస్తవము కదా. ఇక్కడ ఒకవేళ ఆయన తిరిగి లేవకపోతే సువార్త అనే మాటకు అర్థమే ఉండదు కదా. మనం ఇంతకు ముందు చదివినటువంటి కొరింథీయులకు రాసిన పత్రికలో మరి పౌలు భక్తుడు చాలా చక్కటి అర్థాన్ని తీసుకొచ్చాడు. మొదటి కొరింథీ పదిహేనో అధ్యాయంలో మొదటి నుండి కూడా ఆయన సువార్తను గూర్చి, ఉపదేశమును గూర్చి మాట్లాడతాడు. నేను చెప్పిన ఉపదేశం, నేను మీకు ఇస్తున్న సువార్త ఎటువంటిది, ఏంటి సువార్త అని కొరింథీయులకు ఆ ఆ విషయాన్ని స్పష్టం చేస్తూ ఆయన అంటాడు రెండో వచనం లాస్ట్ భాగంలో నుండి, ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందువారయుందురు, నాకీయబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. హల్లెలూయా. గమనించండి, లేఖనముల ప్రకారం యేసు ప్రభుల వారు జరిగించిన ప్రతిదీ కూడా లేఖనముల ప్రకారముగానే జరిగించాడు. మనము ఏడు మాటల్లో కూడా మనం ఎక్కువ సార్లు అదే చూస్తాం. లేఖనముల ప్రకారము నేను దప్పిగొనుచున్నాను, లేఖనముల ప్రకారం కదా. గమనించండి, ఆయన మరి ఆ మట్టలాదివార దినమున ఆ బెతనియా బెత్పగే నుండి ఆయన ప్రయాణము చేసేటప్పుడు కూడా కట్టబడిన గాడిద పిల్లను ఆయన విప్పి నా యొద్దకు తీసుకొని రండి అని చెప్పడం జరిగింది. అది కూడా ప్రవచనమే, అది కూడా లేఖనమే. జకరియా గ్రంథంలో తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో జకరియా ఇంచుమించు క్రీస్తుకు పూర్వం ఐదు వందల ఇరవయవ సంవత్సరం నుండి పద్దెనిమిది ఆ మధ్యలో ప్రవచించిన ప్రవచనం అది. యేసు ప్రభు గాడిద పిల్ల మీద ప్రయాణము చేయడము అనేది ప్రవచనం, లేఖనం. ప్రతీది లేఖనముల ప్రకారం జరిగింది. ఇక్కడ కూడా పౌలు అదే ప్రస్తావిస్తున్నాడు కదా. ఏమన్నాడంటే లేఖనముల ప్రకారము ఆయన ఏం చేశాడు?
క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, అదే విధంగా లేఖనముల ప్రకారము మూడో దినమున లేపబడెను. హల్లెలూయా. ఇది దేవుడు తీర్చినటువంటి, ప్రభు తీర్చినటువంటి సందేహం కదా. ఇందులో సందేహించాల్సిన, అనుమానించాల్సినటువంటి విషయం ఏమి లేదు. గమనించండి దేవుని బిడ్డలారా, ఇది చరిత్రలో ఉన్నటువంటి వాస్తవం. ఇది మనుషులకు అసాధ్యం, మనుషుల జీవితాల్లో జరగకపోవచ్చు. కానీ గమనించండి, యేసు ప్రభుల వారు ఆ తన జీవితంలో కదా, తాను పునరుద్ధానుడై తిరిగి లేచుట ద్వారా లోకమంతటికి ఒక వార్త, మీరు కూడా ఒక రోజు తిరిగి లేస్తారు, పునరుద్ధానం ఉంది అన్న విషయాన్ని లోకానికి బయలుపరిచాడు తాను తిరిగి లేవడం ద్వారా. దైవ బిడ్డలారా, ఇది ఎప్పుడైతే తోమా గారికి ఆ సందేహాన్ని తీర్చాడో, ఆ అనుమానాన్ని తొలగించాడో, ఆయన అంటాడు, నా ప్రభువా, నా దేవా. సింపుల్. ఎంత పశ్చాత్తాపముతో కూడిన ఆ ఆ మాటలు కదా. ఏం మాట్లాడలేదు, నా ప్రభువా, నా దేవా. ఇంకా అయ్యో నాకు ఏం మాటలు రావడం లేదయ్యా, నువ్వు ఎంత నిజమైన దేవుడవు, నీవు చెప్పిందల్లా వాస్తవం, నేను నమ్మలేకపోయానయ్యా, నీ గాయాలలో వ్రేలు పెట్టి చూసేదాకా నేను నమ్మను అని చెప్పానయ్యా అనే ఒక పశ్చాత్తాపం తనలో కలిగిందేమో, ఆ వేదన తనలో కలిగిందేమో. అయ్యో నేను ఆ మిగతా శిష్యులకు దేవుడు దర్శనమిచ్చినప్పుడు నేను అందులో లేకపోయాను కదా, లేకపోవడం ద్వారా, నా ఆత్మీయుల సహవాసం నాకు లేకపోవటం ద్వారా, నేను ఆ రోజు లేకపోవటం ద్వారా ఈ రోజు నాకు అనుమానం కలిగింది, ఆ సందేహం కలిగింది. నా ప్రభు స్వయాన తనే ఆ సందేహాన్ని తీర్చాడు అని చెప్పి తనలో పశ్చాత్తాపం కలిగింది. ఈ యొక్క అనుమానము కదా ఆరాధనగా మారడానికి గల కారణం మొట్టమొదట ప్రభు తనకిచ్చినటువంటి ఆహ్వానం, రెండోది ప్రభు తీర్చిన సందేహం. ప్రభు తన సందేహాన్ని, తన అనుమానాన్ని తీర్చేసి తీర్చివేశాడు, క్లియర్ చేశాడు. ఇదిగో నా చేతులు, ఇదిగో నా గాయ. గమనించండి దేవుని బిడ్డలారా, ఈరోజు ఏంటి అనుమానం, ఏంటి సందేహం? యేసు ప్రభువును గూర్చిన సందేహాలు ఎందుకు ఈరోజు అతను గూర్చి కదా ఎందుకు అంత వాదనలు? గమనించండి, యేసు ప్రభు యొక్క జన్మ ప్రవచనాల ప్రకారంగా జరగలేదా? ప్రవచనాలు చెప్పిన వారు మరి చరిత్రలో లేని వ్యక్తులా చెప్పండి? యెషయా ఆయన చరిత్రలో లేని వ్యక్తి, జకరియా గారు చరిత్రలో లేని వ్యక్తి, వారందరూ చరిత్రలో ఉన్నటువంటి వ్యక్తులే కదా. ప్రతీది కూడా చరిత్రలో ఉన్న వాస్తవాలు కదా. ఆయన పుట్టిన సమయంలో కదా ఎవరు పరిపాలనలో ఉన్నారు, రోమా సామ్రాజ్యాన్ని పరిపాలిస్తుంది ఎవరు కదా, మరి యూదులను ఏలుతున్నది ఎవరు, ఈ విధంగా ప్రతీది కూడా ఆధారాలు ఉన్నాయి. ఆయన ఏ స్థలంలో ఆయన జన్మించాడు, ఏ స్థలంలో మరణించాడు, ఎక్కడ పరిచర్య చేశాడు, ఎక్కడ ఆయన చనిపోయాడు, సిలువ వేయబడ్డాడు, సమాధి చేయబడ్డాడు, నేటికి ఈ రోజు వరకు కూడా మనకు పూర్తి ఆధారాలు యెరూషలేములో ఉన్నాయి కదా. గమనించండి, ఆయన లోక రక్షకుడిగా ఈ లోకానికి వచ్చి, పాపుల రక్షకుడిగా ఈ లోకానికి వచ్చి, ఆయన ఒక్క జాతికి, ఒక కులానికి, ఒక మతానికి, ఒక దేశానికి ఆయన దేవుడిగా ఈ లోకానికి రాలేదు. మనుషులందరూ ఏ పాప సమస్యతోనైతే ఇబ్బంది పడుతున్నారో ఆ సమస్యలో నుండి తొలగించడానికి ఆయన లోక రక్షకుడిగా ఈ లోకానికి వచ్చాడు కదా. ఆయన మరి జరిగించిన ప్రతిదీ కూడా ప్రవచనాల ప్రకారం, ప్రాఫెసీ ప్రకారం, లేఖనాల ప్రకారం ఏదైతే ముందుగా చెప్పబడిందో దాని ప్రకారమే జరిగించాడు. అందుకోసమే కదా ఇక్కడ తోమా గారికి ఆ విషయాన్ని మరి క్లారిఫై చేశాడు, క్లియర్ చేశాడు, దాన్ని తెలియజేశాడు, వ్యక్తం చేశాడు. ఇదిగో నా చేతులు, you can sense it, నువ్వు చూడు, ముట్టి చూడు, తాకి చూడు కదా. గమనించండి, నీ సందేహాన్ని తీర్చుకొని ప్రభువు అతనికి ఇచ్చినటువంటి ఆ గొప్ప అవకాశం కదా, ఆహ్వానం ఇచ్చాడు. అంతేకాకుండా తన సందేహాన్ని తీర్చాడు కదా. దాని ద్వారా అతనిలో ఒక రకమైనటువంటి పశ్చాత్తాపము తనలో కలిగినట్లుగా మనం చూస్తాం. అంతేకాదు, తనలో మరి ఇంతకు ప్రభువు తన నుండి ఏమి ఆశిస్తున్నాడో అది కూడా చూద్దాం. ఒకసారి మళ్ళీ మన మన భాగంలో ఆ మాటను చూద్దామా? నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమనెను. అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా, నా దేవా అనెను. ఇరవై తొమ్మిదో వచనం, యేసు నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పెను. ప్రభువు ఆశించేటటువంటి నమ్మకం. ప్రభు ఏం ఆశిస్తున్నాడు? ఇదిగో నువ్వు నన్ను చూసి నమ్మావు, కానీ చూడక నమ్మిన వారు ధన్యులు అన్నాడు. హల్లెలూయా. గమనించండి కదా, నువ్వు చూసి నమ్మావు కానీ చూడక నమ్మిన వారు ధన్యులు. నిజమే, యేసు ప్రభు రాకముందు కూడా ఎంతో మంది విశ్వాసంతో బ్రతికిన విశ్వాస వీరులు ఉన్నారు. అబ్రహాము లాంటి వారు ఉన్నారు, మోషే లాంటి వారు ఉన్నారు కదా. పదకొండో అధ్యాయం హెబ్రీయులకు రాసిన పత్రికలో విశ్వాస వీరులందరూ కూడా వారు చూడకనే యేసు ప్రభును వాళ్ళు చూడలేదు, కానీ విశ్వాసంతో వారు బ్రతికారు. యేసు ప్రభు ఆయన చనిపోయి సమాధి చేయబడి ఆరోహణమై వెళ్ళిపోయిన తర్వాత ఎంతో మంది కదా ఆ విశ్వాసముతో బ్రతికారు, నమ్మకముతో బ్రతికారు. ప్రభువు ఆశించేది ఏంటంటే చూసి నమ్మడం కాదు, చూడక నమ్మిన వారు ధన్యులు అన్నాడు. గమనించండి, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో అద్భుతమైన మాట వ్రాయబడింది. మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు. ఇప్పుడు ఆయనను కన్నులార చూడకయే విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణను పొందుచు చెప్పన శక్యమును మహిమాయుక్తమునైన సంతోషము గలవారై ఆనందించుచున్నారు. హల్లెలూయా. పేతురు భక్తుడు సంఘానికి రాస్తూ ఎంత అద్భుతమైన మాటలు రాస్తున్నాడు కదా. మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు. అది మనకు ధన్యతది. చూడకపోయినంత మాత్రాన ఆయన లేడా? ఆయన చరిత్రలో మరి ఉన్న వ్యక్తి కాదా? దేవుడు కాదా? ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి ఆయన ఆరోహణమై వెళ్ళి ఉన్నాడని ఆయన జీవించినటువంటి ఆ జీవిత చరిత్ర అంతా కూడా నేటికి సాక్షార్థముగా ఉంది అన్నది వాస్తవం కాదా దైవ బిడ్డలారా? కదా. చూడక నమ్మడం, ఈరోజు నువ్వు నమ్ముతున్నావా యేసును? యేసు ఎక్కడున్నాడు అంటారు, యేసు ఎవరు అంటారు, ఏమేమో మాట్లాడుతూ ఉంటారు. ఈరోజు యేసు ప్రభుల వారిని నమ్మలేని వారు ఎంతో మంది ఉన్నారు, ఆయనను అంగీకరించలేని వారు ఎంతో మంది ఉన్నారు. ఆయననే ఒక సమస్యాత్మకంగా లోకంలో ప్రజలకు కనబడుతూ ఆ విధంగా క్రైస్తవులను హింసించడం, సేవకులను హింసించడం. దయచేసి గమనించండి, ఆనాడే ప్రభు అన్నాడు, నువ్వు చూసి నమ్మావయ్యా, నా చేతుల్లో నా గాయాల్లో వ్రేలు పెట్టి చూసి, చేతులు పెట్టి చూసి నువ్వు నమ్మావు, చూడక నమ్మిన వారు ధన్యులు. అవిశ్వాసివి కాక విశ్వాసిగా ఉండు. ఎంత గొప్ప పాఠం. దాన్ని బట్టి తనలో ఒక రకమైనటువంటి పశ్చాత్తాపం, తనలో ఒక రకమైనటువంటి కదా ఆరాధన భావము తనలో మనకు కనిపిస్తుంది. నిజమే, పౌలు భక్తుడు కూడా అంటాడు అదే ఆ పదిహేనో అధ్యాయం పదిహేడవ వచనంలో, క్రీస్తు లేపబడని ఎడల మీ విశ్వాసము వ్యర్థమే, మీరు ఇంకను మీ పాపంలోనే ఉన్నారు. నిజమే, ఆయన లేపబడకపోతే ఇది ఇది అవసరమే లేదు మనకి. యేసు ప్రభు తిరిగి లేవకపోతే, సమాధి చేయబడడంతోనే ఇంకా ఆయన చాప్టర్ క్లోజ్ అయిపోతే గనక, ఆయన చరిత్ర ముగించబడితే గనక ఆయనను గురించి మాట్లాడే పని మనకేముంది? ఆయన తిరిగి లేవకపోతే ఆయనలో ప్రత్యేకత ఏముంది? అది సువార్త ఏ విధంగా అవుతుంది? ఒక వ్యక్తి యొక్క జననము మరణము ఎప్పుడు కూడా సువార్త అనరు, గాస్పెల్ అనరు కదా. జననం, మరణం, తిరిగి లేవడం, పాతి పెట్టబడి తిరిగి లేపబడితే అది సువార్త, అది సువార్త. అందుకోసమే అది సువార్త అనబడింది, గాస్పెల్ అనబడింది కదా. గుడ్ న్యూస్ అనే దానికంటే కూడా గాస్పెల్ అనే మాట వాడబడింది. దైవ బిడ్డలారా, దయచేసి ఈ సత్యాన్ని మనము గమనించాలని దేవుని సేవకునిగా మనవి చేస్తున్నాను. అంతేకాకుండా మంచి మాట ముప్పై ముప్పై ఒకటిలో చూస్తాం. మరియు అనేకమైన ఇతర సూచక్రియలను యేసు తన శిష్యుల ఎదుట చేసెను, అవి ఈ గ్రంథమందు వ్రాయబడి ఉండలేదు. కానీ యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును, నమ్మి ఆయన నామమందు జీవము పొందునట్లు ఇవి వ్రాయబడెను. ప్రభువు ఇవ్వబోయే జీవం అక్కడ మనకు కనబడుతుంది దైవ బిడ్డలారా కదా. ప్రభువు ఏమి ఇవ్వబోతున్నాడు? లైఫ్. జీవము అంటే life. Which life? Eternal life కదా. నిత్య జీవం, అది నిత్యము దేవునితో జీవించే జీవితం కదా. ఇది ప్రభు ఇవ్వబోయేది. నువ్వు నిజంగా నమ్మితే గనక నీకు జీవము దొరుకుతుంది. నువ్వు నిజంగా నమ్మితే, నమ్మిన వారికి నిత్య జీవం, నమ్మకపోతే నరకం. దైవ బిడ్డలారా, ఈ సత్యాన్ని గమనించండి. ఇవన్నీ కూడా అక్కడ ఆ ఆ యొక్క ఆ సంఘటనలో, అక్కడ జరిగినటువంటి ఆ ఆ సంఘటనలో ప్రభు ప్రస్తావించినటువంటి విషయాలు కదా. తోమాతో మాట్లాడడం, అంతేకాకుండా ఎన్నో కార్యాలు చేయడం. ఆయనను నమ్మాలి, నమ్మితే మీకు జీవము. గమనించండి, ఇవన్నీ విన్నటువంటి తోమాలో కదా ఒక రకమైన పశ్చాత్తాపం. సింపుల్, నా ప్రభువా నా దేవా, ఎంత చక్కగా మాట్లాడాడు. అందుకోసమే అనుమానము ఏ విధంగా మారింది? ఆరాధనగా మారింది. తన అనుమానం ఒక పశ్చాత్తాపముగా మారింది. గమనించండి, ఇంకేం మాట్లాడలేకపోయాడు. అయ్యా నా ప్రభువా నా దేవా అంటే ఒక మాటలో, అయ్యా నేను తప్పు చేశానయ్యా, క్షమించయ్యా, నేను నిన్ను నమ్మలేకపోయానయ్యా, క్షమించయ్యా, గమనించండి, మేబీ అందుకోసమే దేవుడు తనను గొప్పగా వాడుకున్నాడు. ఆ తోమా గారే మన దేశానికి, చెన్నై పట్టణానికి ఆయన రావడం, పరిచర్య చేయడం, ఆయన ప్రభువు కోసం హతసాక్షిగా మారడం మన దేశంలో జరిగిన ఇది హిస్టారికల్ ఫ్యాక్ట్, చరిత్ర కలిగినటువంటి వాస్తవం. దైవబిడ్డలారా, సత్యాన్ని గమనించండి. నీలో ఏ సందేహం ఉన్నా ప్రభు పాదాల దగ్గర దాన్ని క్లియర్ చేసుకో, దాన్ని స్పష్టం చేసుకో కదా. ఏ అనుమానం ఉన్నా దాన్ని తీర్చుకో ప్రభు దగ్గర. దేవుడు నీ సందేహాలన్నీ తీరుస్తాడు. నమ్మకంగా ఉండండి, నమ్మండి, ప్రభు తిరిగి లేచాడని నమ్మండి. దాని ద్వారా ఆ విజయ జీవితం మనకు దొరికింది. ఒక రోజు మనం చనిపోయి మనం కూడా తిరిగి లేస్తామనే నిరీక్షణ దేవుడు మనకు ప్రసాదించాడు. కాబట్టి అటువంటి ఆ నమ్మకం, విశ్వాసం కదా, దేవుని మీద ఆ స్థిరమైనటువంటి జీవితం, స్థిరమైన విశ్వాస జీవితం దేవుడు వాక్యాన్ని విన్న మీ అందరికీ దయచేయను గాక. ప్రభు మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. కన్న తండ్రి, వాక్యాన్ని విన్న బిడ్డలను బలపరచండి దేవా. ఆనాడు తండ్రి తోమా గారికి వచ్చినటువంటి సందేహాన్ని మీరు తీర్చారు దేవా. తద్వారా తనలో పశ్చాత్తాపం కలిగింది. మేము కూడా నాయన వాక్యాన్ని విన్న ఎవరిలోనైనా ఇంకా అవిశ్వాసం ఉంటే, అపనమ్మకం ఉంటే, అయ్యా తండ్రి మిమ్మలను గూర్చిన ఏ సందేహమైనా ఉంటే గనుక ఓ నాయన తండ్రి ఆ సందేహాలన్నీ తీర్చబడి మీ పైన పూర్తి విశ్వాసము నమ్మకము కలిగి నీ బిడ్డలు నిన్ను కలిగి జీవించే కృపా భాగ్యమును ప్రసాదించమని మా రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించును గాక. ఆమేన్.
మీరు విన్న ఈ సందేశం ద్వారా మీరు పొందిన ఆత్మీయ అనుభూతిని మరియు మీ ప్రార్థనా అవసరతలను మాతో పంచుకోగలరు. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్లు nine one double seven five three double three two eight, double nine six three seven three two double zero three. మా చిరునామా ఇండిపెండెంట్ బాప్టిస్ట్ చర్చ్, నార్సింగి, మెదక్ జిల్లా, తెలంగాణ. మా ఆరాధనా సమయం ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు. మా బైబిల్ కాలేజ్ వివరాలు: Shiloh Baptist Bible College and Seminary, Toopran. మా బైబిల్ కాలేజ్ గురించి మరిన్ని వివరములు తెలుసుకొనుటకు మమ్మల్ని సంప్రదించగలరు. దేవుడు మిమ్ములను సమృద్ధిగా దీవించునుగాక.